అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, వారు ఎదుగుదురు. కీర్తన తొంభై రెండు పన్నెండు. లెబానోను మీది దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. ఎవరు వారు? నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేయుదురు. లెబానోను మీది దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. Praise lord. దేవదారు వృక్షం యొక్క దూలాలు ఆ దినాల్లో దేవాలయానికి ఉపయోగించారు. చెక్కలను పలకలను తలుపులకు ఉపయోగించారు. దీని కొయ్యతో ఓడలు చేశారు. ఈ వృక్షాలు బహుశ్రేష్టమైనవిగా ఎంచారు. దాని వాసన మిగిలి మనోహరమైనదిగా చెబుతున్నారు. ఈ కర్రకు మెరుగు పెట్టడం సులభం కనుక నక్షీ పనికి ఎంతగానో ఉపయోగించేవారు. మరి ముఖ్యంగా ఇది మిక్కిలి పొడవైన చెక్కని వృక్షం కనుకనే మరి యెహోవా వృక్షం అని పిలువబడతా ఉంది. మరి నూట నాలుగో కీర్తన పదహారవ వచనంలో ఆ విషయం చూస్తాం. అరబ్బీలు ఈ చెట్టును దేవుని చెట్టు అంటారు. అది మరి అంత గొప్పది ఈ వృక్షం. మరి మరి ముఖ్యంగా యెహెజ్కేలు ముప్పై ఒకటి తొమ్మిది నుంచి మూడు నుంచి తొమ్మిది వచనాలు చూస్తే లెబానోను దేవదారు వృక్షం యొక్క ఎదుగుదలను గూర్చి దేవుడైన యెహోవా వర్ణించడం మనం చూడగలం. దాని కొమ్మలు శృంగారములు, దాని గుబురు విశాలము, దాని కొన బహు ఎత్తైనందున మేఘములను అంటుతుంది. నీళ్లుండుట వల్ల అది మిక్కిలి గొప్పదైంది. లోతైన నది ఆధారమైనందున అది మిక్కిలి ఎత్తుగా పెరిగింది. అది ఉండు చోటున ఆ నది కాలువలు పారుచు పొలములను పొలముల్లోనూ చెట్లన్నిటికీ ప్రవహిస్తూ ఉంది. కాబట్టి అది ఎదిగి పొలంలోని చెట్లన్నిటికంటే ఎత్తుగలదైంది. దాని శాఖలు బహు విస్తారములయ్యాయి. నీరు సమృద్ధిగా ఉన్నందున దాని చిగుళ్ళు పెద్ద కొమ్మలైపోయాయి. ఆకాశ పక్షులన్నీ దాని శాఖల్లో గూళ్ళు కట్టుకున్నాయి. భూజంతువులన్నీ దాని కొమ్మల క్రింద పిల్లలు పెట్టాయి. దాని నీడన సకలమైన గొప్ప జనములు నివసిస్తూ వచ్చారు. ఈలాగున అది పొడుగైన కొమ్మలు కలిగి విస్తారమైన జలమున్న చోట పారుట వలన అది మిక్కిలి గొప్పదై కంటికి అందమైనదైంది. దేవుని వనములోనున్న దేవదారు వృక్షములు దాన్ని మరుగు చేయలేకపోయెను. సరళ వృక్షములు దాని శాఖలంత గొప్పవి కావు. అక్షోట వృక్షములు దాని కొమ్మలంత గొప్పవి కావు. దానికున్న శృంగారము దేవుని వనములలో దేవుని వనములోనున్న వృక్షములలో దేనికి లేదు. విస్తారమైన కొమ్మలతో అది శృంగారించబడినందున దేవుని వనమైన ఏదెనులోనున్న వృక్షములన్నీ దాని సొగసు చూచి దానిని దాని యందు అసూయపడెను అని ఇక్కడ వ్రాయబడ్డం మనం చూస్తాం. అట్టి రీతిగా దేవదారు వృక్షం, లెబానోను మీద దేవదారు వృక్షము ఎదుగుట మనం చూస్తా ఉన్నాం. అయితే ఎవరు ఇలాగున నీతిమంతులు దేవదారు వృక్షం వలె వారు ఎదుగుతారు.
ఎవరు నీతిమంతులని మనం చూస్తే, మరి దేవుని లేఖనాలు బట్టి మనం గమనిస్తే యేసు రక్తంలో కడగబడినవారు, యేసు వాక్యమును వాక్యము చేత వారి జీవితాలను కొనసాగిస్తున్నవారు, యేసు ఆత్మ చేత నడిపింపబడుతున్నవారు, వారు నీతిమంతులు. గనుక వారు దేవుని మందిరంలో నాటబడిన వారే, దేవుని ఆవరణంలో వారు వర్ధిల్లుతూ దేవుని గురించి ప్రకటిస్తూ ముసలితనమందు మరి ఇంకా ఇంకా చిగురు పెడుతూ సారం కలిగి పచ్చగా ఉంటారు అని లెబానోను మీద దేవదర దేవదారు వృక్షాన్ని గురించి మరి లే లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ప్రేయస్ల అలాగ మనం ఎదుగుతామని లేఖనాలు బట్టి మరి వాగ్దానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకుంటాం గాను మనం నీతిమంతులుగా జీవించదుముగాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు దేవా. లెబానోను దేవదారు వృక్షం వలె మేము ఎదుగునట్లుగా మీరు మా జీవితాల్లో మా జీవితాల్లోనికి మీరు వచ్చి మమ్మల్ని నీతిమంతులుగా తీర్చిన విధానాన్ని బట్టి వందనాలు. ఇంకా ఇంకా మేము చిగురు పెట్టినట్లు, ఇంకా సారం కలిగి పచ్చగా ఉంటున్నట్లు, మందిరంలో నాటబడిన వారమే నీ ఆవరణలో వర్ధిల్లుతూ మేము జీవించినట్లు మమ్మల్ని మేము అనుదినము నీ రక్తం చేత కడుక్కుంటూ నీవే దేవుడు అని విశ్వసించి దేవా నీ వాక్యం చేత నడిపించబడిన వారమే, నీ ఆత్మ చేత నడిపించబడిన వారమే మా జీవితాలు కొనసాగించినట్లు నీ మెండైన కృప దయచేయమని, అట్టి ఎదుగుదల మాకు అనుగ్రహించమని యేసు క్రీస్తు దివ్యనామములో అడిగి వేడుకొచ్చున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.